ఏం తిప్పుతుంది చూడు, ఆడాడే. ఏయ్.
Bye, bye, bye.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. మాది చుకులూరు, ఇది చిమలాపల్లి. అయితే మేము ఇక్కడ చుకులూరుకి వచ్చాము. ఇక్కడ రాళ్ళలో స్నేక్ ఉందండి, పిల్లల్లో రెస్క్యూ చేస్తాం.
నీకు అన్ని పిల్లలు ఎప్పుడు తినలేను.
సన్నది కదా. జాగ్రత్త సురేష్ అన్న. ఏం తిప్పుతుంది చూడు, ఆడాడే. ఏయ్.
Bye, bye, bye.
కట్టె కావాలన్నా? సంచి కావాలా?
మంచిగా కొంచెం.
సరే, సరే అన్న.
ఎగ్గుతుంది కదా?
ఎంత బిరిగా పట్టుకుందో. జారిపోతే మళ్ళీ ఇంకా జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది.
తుస్ తుస్ అంటుంది అది.
ఓయ్.
బుస్సు బుస్సు అంటుంది. ఈడ హుస్ హుస్ అంటుంది ఈడ.
ఏటేమన్నా తీస్తున్నా?
ఎగ్గితే ఏడ ఇబ్బంది, ఏడ దాన్ని దెబ్బ తగులుతుందని ఆ పిల్లోడు బాధపడతాడు దాన్ని.
ఇది కాదు.
అది చూడు, బుస్సు బుస్సు అని పోసే ఒంటికి. బుస్సు బుస్సు అంటుంది. కట్టె పెట్టుకుంటావా? ఆ?
ఇదన్నా?
రెండు నుంచి.
చిన్న కట్టె కావాలంటే చెప్తాను.
ఇంతలా అవసరం లేదు.
కాదు, సౌండ్ చూడు ఎట్లా ఉంటుందో, బుస్ బస్ అని. ఇంకా? ఎత్తానా? ఏ, జాగ్రత్త ఇంకో. రివర్స్ వచ్చాను.
రివర్స్ వస్తుంది.
ఇదే ఇక్కడ కడ్డీ.
ఇంత కడ్డి, కడ్డి పట్టు. కడ్డి, కడ్డి. బుస్సు బుస్సు అంటుంది అది. వాకిలి తీసిన గేటు.
ఇది ఓకే.
అదెట్లా జరుగుతుంది పైపు?
పైపు మేలు కాదు, ఇంక ఇది పైపు, పైపు ఇది మేలు కదా చూడు.
ఏం బిల్లు ఆడుతుంది?
ఎంతలా ఉన్నది అక్కడ చూడు ఎట్టుందో.
ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు.
ఇంకో వరకు ఉండు. గుడ్డదే అన్నది.
ఏది పట్టగల?
గుడ్డ గుడ్డది.
పట్టు, ఇది పట్టు, ఇది పట్టు.
ఉందిలే, నాకు అవసరం లేదు. కూర్చో బాగా వీడియో. మీరు చూస్తున్నది indian spectacled venomous cobra, scientific name Naja naja, తెలుగులో నాగుపాం, హిందీ మే నాగ్. చూడండి నీళ్ళేనా?
నీళ్ళ.
ఇది ఉల్కాగింది పట్టు స్టిక్.
నువ్వు శిలాకి శిలా జేబుండు.
ఇస్తాను నీ కథ బట్టిలా.
ఎన్ని? భయపడే కాలాలు అందరినీ భయపడిಲ್ಲ, నన్ను కాదు.
ఏం బుస కొడుతుంది బా.
భయపడించేటోళ్ళం భయపడిಲ್ಲ.
ఆడోళ్ళు వాళ్ళని భయపడి ఇంటోళ్ళని.
ఏం తింటారో అసలు ఇక కాని పని.
యావలంగా నీళ్ళు.
వద్దు వద్దు ఇంకా.
పా పా.
పట్టగల.
ఏం అవసరం లేదు. సంచిలో ఇక్కడ గోడాడిస్తుంది. ఏదైనా పైపు ఉందా అది?
పైపు కాల.
అంటే ప్లాస్టిక్ పైపా? ప్లాస్టిక్ పైపా?
రోజు పడతారా చూడ.
అదే. అదే.
కంగారు నీకు చేతికి వస్తాయి.
ఉమ్? ఉమ్?
పక్కనే తిరగల.
ఉమ్.
టైం అవుతుంది బడికి.
ఏయ్.
నా ఒక సైడ్ ఓపెన్.
వద్దు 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 వద్దు.
ఉందిలే.
ఏం బుస కొడుతుంది ఇది?
చూస్తుంటుంది అది.
డబ్బా దాన్ని లేకుంటే.
డబ్బానా? కాదనా?
పోలే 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 అది.
ఆ సంచిలోకి పైప్ పెట్టి పైపులోకి పెట్టేట్టు చేద్దామా?
అదే పెట్టు, పై పెట్టు చెప్తా.
ఇంటి దూరంగా పెట్టు.
అది ఇటుకి పిల్లలది, ఇటుకి పిల్లలది, ఇటుకి పిల్లలది.
ఇటు పిల్లలు మీద పెట్టు, సైడ్ పెట్టు.
అది లోపలికి పోయినా కావాలంటే సంచి మూతెత్తే అయిపోయా.
లోపలికి ఇదేంటో చెప్తాను.
ఏం ఫోన్ అంటుంది
పా పా పోలే పోదాము, పా పోదాం పా. రాలని పా కదా. షో
పైన.
పోతాను. మళ్ళీ సంచిలో ఆపాసి పెట్టుకుంటాను ఇప్పుడు.
లే, అట్లనే మూతేయి కవరు. అట్లా పట్టుకో, అట్లా పట్టుకొని పైపు తీసేస్తే సరిపోతుంది. అవు పైపు కూడా వస్తుందేమో మళ్ళా. పైపు తీసేస్తే సరిపోతుంది.
ఇంకో చిన్న పైప్ బీకు, ఇంకో పైప్ బీకు.
చూడు చూస్తా.
పీకు చూడు, ఇది
వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందిలే.
అయిపోయిందిలే, కిందికి ఉందిలే. ఓ అయిపోయా. అయిపోయా.
స్టార్ట్ అన్నది.
చెప్తాను.
తాడు అది వద్దులే,
ఇది వద్దా? మంచిది కావాలా?
ఏదో ఒకటి
బాగా మందంగా ఉండాలి.
రెండు తీసుకోండి.
ఏం బుస పోతుంది అన్నది
మామూలు కోపం ఏంది పట్టుకోలేదు.
అట్లంటావా?
పైన ఇది కట్టు ఆడుందిలే, కట్టే రాదు దాదు రాదు.
ఏమండి భయం, చూస్తేనే భయం మాకు ఇంకా.
ఏం టెన్షన్ పడదులే, ఏం కాదులే.
అందుకే దాని దగ్గర రావాలంటే కొంచెం ఏం బుస పడుతుంది బా.
ఎవరికైనా భయం. డబ్బా లేదు. నేను నువ్వు సడన్గా ఫోన్ చేసిన టౌన్లో ఉన్నానా
అవునా అవునులే. కానీ ఊపిరి ఆడదేమన్నా ఏమన్నా
అయినాక నా రాళ్ళలో దొరికిన దానికంటేనా
అట్లా అంటావా? ఇంకోటి కావాలా తాడు?
రెండు ఉంటే మన సేఫ్టీ.
బంద్ చేసిన video.
Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇది నిన్న నైటు నిన్న చుక్కులూరులో రెస్క్యూ చేసామండి. ఇక్కడ ఫారెస్ట్లో రిలీజ్ చేస్తున్నాం.
దీన్ని ఇక్కడ సరైన అడవి ప్రదేశం రిలీజ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి indian spectacled venomous cobra. ఇలాంటి కరిచినట్టయితే గిన నాటు వైద్యం పోకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి యాంటీవెనమ్ ఇంజక్షన్ వేయించుకోవడం మంచిది. నాన్ పాయిజన్కి అయితే జస్ట్ ఒక టీటీ ఇంజక్షన్ వేయించుకోవాలండి. దీన్ని ఇక్కడ సరైన అడవి ప్రదేశంలో మేము రిలీజ్ చేస్తున్నాం. అటు క్రాస్ చక్కగా పట్టుకో, క్రాస్ గిరీస్ పట్టుకోవద్దు. ఇట్లా తిప్పు, నాకు వీడియో మళ్ళీ మట్టంగా రాదు. దాన్ని సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేసామండి.
బూట్లు లేవు.
జూమ్ చేయి బాగా.
ఏం తినలేదా?
పట్టుకో.
ఆకలి
పోతుంది.
చెప్తా.
ఇది తీసుకో పైకి.
సరే.
దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేసామండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎటు పోతుంది? పోంగా.